ఏం చేస్తున్నారు అత్తయ్య?
Pullattu కోసము టమాటా చట్నీ చేస్తున్నా. ఒక నాలుగు టమాటాలు, పది ఎండుమిర్చి తీసుకొని ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి మంచిగా దగ్గరికి వచ్చేదాకా కొంచెం. గ్రైండర్ గిన్నెలో బెల్లము, జీలకర్ర వేసి ఈ చల్లారిన టమాటాలు ఎండుమిర్చి దానిలో వేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేయండి.
ఓన్లీ పుల్లట్టేనా?
పుల్లట్టుకు, పెసరట్టుకు, దోశకి, ఇడ్లీకి, మొమోస్కి అన్నిటికీ పనికి వస్తుంది మొమోస్ చట్నీ. పెట్టినాక మీ టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోండి.
ఎలా వేసుకోవాలి అత్తమ్మ?
ఒక పాత్ర తీసుకొని దానిలో రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు వేసి అవి గోలిన తర్వాత రుబ్బుకున్న పేస్ట్ అందులో పోయాలి. పోసి మంచిగా కలుపుకొని పుల్ల.
టేస్టీ చట్నీ రెడీ.